ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై తొమ్మిదవ వచనం నుంచి నూట డెబ్బై ఆరవ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట పంతొమ్మిది నూట అరవై తొమ్మిది నుంచి చివరి వరకు, అంటే నూట డెబ్బై ఆరో వచనం వరకు ధ్యానం చేసుకుందాం. కీర్తనకారుడు ఇప్పుడు కీర్తన చివరి భాగానికి వచ్చాడు. హెబ్రీ అక్షరమాలలోని ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క భాగంగా రాసి పాడుతూ కన్నీళ్లు కారుస్తూనే ఉన్నాడు. కన్నీళ్లలో నుండి దేవుని వాక్యాన్ని చూస్తూ ఉంటే అవి ధనుస్సులాగా మారిపోవడం చూస్తూ ఉన్నాడు. అతడు పొందిన విజయాలు కీర్తనలాగా మారిపోయాయి. తన ప్రతి అవసరతను తీర్చిన వాక్యాన్ని, దానిలోని అద్భుతాలను గూర్చిన వివరణ ముగించబోతూ ఉన్నాడు. అతని ముగింపు ప్రార్థన రెండు రకాలుగా ఉంది. దేవా ఆలకించుము, దేవా సహాయము చేయుము. అక్షరమాల ద్వారా దేవుని వాక్యాన్ని పాడుతూ చివరి మజిలీకి వస్తూ ఉండగా తన ముందున్న మార్గం ఇంకా ఎగుడు దిగుడుగానే ఉంది. విశ్వాసి యొక్క ప్రయాణంలో మరణపు ద్వారానికి వచ్చే వరకు మనల్ని సాతాను వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. నిజానికి చాలామంది దేవుని బిడ్డలను చివరి వరకు సాతాను అనుచరులు వెంటాడుతూనే వాళ్ళ మరణ పర్యంతము పోరాడుతూనే ఉంటారు. విడుదల పొందిన ఇశ్రాయేలీలను ఫరో గుర్రాలు ఎర్ర సముద్రం వరకు తరుముతూనే ఉన్నాయి. అయితే అద్భుతంగా దేవుడు తన ప్రజలను విడిపించాడు. ఎర్ర సముద్రాన్ని దాటగానే ఇశ్రాయేలీయులు ఒక క్రొత్త పాట పాడారు. అదే ఆ కథకు ముగింపు. శత్రువు యొక్క అధికారము తెంచివేయబడింది.
నూట అరవై తొమ్మిదో వచనం నుంచి డెబ్బై రెండు వచనాల్లో, అరవై తొమ్మిది డెబ్బై వచనాల్లో దేవా వివేకము దయచేయి అంటున్నాడు. నూట అరవై తొమ్మిదో వచనం, యెహోవా నా మొర్ర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము. వివేకము జ్ఞానము కంటే గొప్పదని అంటారు. జ్ఞానాన్ని ఎవరైనా సంపాదించుకోవచ్చు. జ్ఞానం అంటే ఏంటి? నిజాలను, జరిగినటువంటి విషయాలను పోగు చేసుకోవడం, దాన్ని జ్ఞానం అంటారు. వివేకం అంటే ఆ పోగు చేసుకున్న వాటిని అర్థం చేసుకుని మన అవసరతలకు వాటిని అన్వయించుకోవడం, దాన్ని వివేకం అంటారు. ఇప్పుడు ఇతరులకు వచ్చిన అనారోగ్యాన్ని గురించి మనకు చాలా తెలిసి ఉండొచ్చు. ఒక అతనికి అపెండిసైటిస్ వచ్చింది, ఆపరేషన్ చేయాలి కాబట్టి అతడు ఆసుపత్రికి వెళ్ళాలి. ఇది సాధారణమైన ఆపరేషనే, కంగారు పడొద్దు. ఒకవేళ నువ్వు ఆపరేషన్ చేయించుకోకపోతే అపెండిక్స్ కుళ్ళిపోయి పగిలిపోద్ది, కాబట్టి నీవు వెంటనే ఆపరేషన్ చేయించుకో అని మనకున్న జ్ఞానాన్ని బట్టి మనం చెప్పేస్తాం. అయితే గతంలో మనమే ఆ ఆపరేషన్ చేయించుకుని ఉంటే ఆ గ్రహింపు వేరుగా ఉంటుంది. ఆ ఆపరేషన్ వల్ల కలిగే బాధ, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ అర్థం చేసుకుని మనం అతని పట్ల సానుభూతితో స్పందిస్తాం. కీర్తనకారుడికి దేవుని వాక్యం తెలుసు. దానిలోని వాగ్దానాలు ఎన్నోసార్లు నెమరు వేసుకున్నాడు. తన పరిస్థితికి తన పరిస్థితికి తగినట్టుగా కొన్ని వాగ్దానాలు అతడు వల్లించగలడు. అయితే అతనికి గ్రహింపు లేదు. ఎంత ప్రార్థన చేసినా పరిస్థితుల్లో మార్పు రాలేదు. అతనికి జ్ఞానం ఉంది కానీ గ్రహింపు లేదు. దేవుడు తనతో వ్యవహరిస్తున్న విధానాన్ని లోతుగా తెలుసుకోవాలని ఆశపడుతున్నాడు. ఈ ఆశపడడం అనేది ఆత్మలో మనం ముందుకు వెళ్ళడానికి సూచిస్తుంది. తను ప్రార్థన చేసి ఆశించిన వెంటనే పరిస్థితి మారిపోవాలని అతని ఉద్దేశం కాదు. దేవుని మార్గాలు దేవుని వాక్యంలో చూపించినట్లుగా తాను అంగీకరించాలి అని అతడు ప్రార్థన చేస్తున్నాడు. ఏ గ్రహింపైనా సరే దేవుని వాక్యం నుండే వస్తుంది అని కీర్తనకారుడికి తెలుసు. తన జీవితంలోనే అతి క్లిష్టమైన సమస్యలకు దేవుని వాక్యం నుండి మాత్రమే జవాబు వస్తాయి. శ్రమలు, మరణము ఎదురుగా ఉన్నప్పుడు ఈ లోక జ్ఞానం ఏమీ మనకు సహాయం చేయలేదు. ఈ లోక వేదాంతం ఆత్మ సంబంధమైన విషయాల దగ్గరకు వచ్చేసరికి పనికిరాని చెత్తగా పరిగణించబడుతుంది.
మోషే జీవితంలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని మనం చూస్తాం. నూట మూడవ కీర్తనలో చదువుతాం, ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరిచెనని చదువుతాం. ఇక్కడ ఒక పెద్ద తేడా మనకు కనపడుతుంది. ఏంటంటే, సణుగుతున్న ఇశ్రాయేలీలు ఆయన క్రియలను చూశారు. ఐగుప్తులో తెగుళ్ళు, ఎర్ర సముద్రం పాయలవడం, అగ్ని మేఘ స్తంభము వారిని నడిపించడం, మన్నా, పూరేళ్లు, మారా మధురంగా మారడం, బండ నుంచి నీళ్లు రావడం, ఈ కార్యాలన్నీ వాళ్ళ కంటితో చూశారు. అయితే మోషే దేవుని మార్గాలు తెలుసుకున్నాడు. ఇశ్రాయేలీల జ్ఞానం కంటితో చూసిన దానికే పరిమితమైంది. అయితే మోషే గ్రహించింది ఏంటంటే, దేవుడు ఏం చేస్తున్నాడో, తమ జీవితాల్లోకి ఈ అనుభవాలను ఎందుకు పంపిస్తున్నాడో అనే విషయాన్ని మోషే గ్రహించగలిగాడు. నూట డెబ్బై వచనం చదివితే, నా విన్నపము నీ సన్నిధికి చేరనిమ్ము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము అంట. విడిపించు అనే మాటకు మూల భాషలో శత్రువు చేతిలో నుండి లాగుకోవడం అని అర్థం. కీర్తనకారుని చుట్టుముట్టుతున్న శ్రమలు అలా ఉన్నాయి. ప్రార్థన చేశాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఏమీ జరగట్లేదు. ఎందుకు జరగడం లేదో, దేవుని శక్తి తన జీవితంలో ఎందుకు కార్యం చేయడం లేదో తెలుసుకోవాలనుకుంటున్నాడు. తన కష్టాల నుండి మాత్రమే కాదు, తన సందేహాల నుండి కూడా విడుదల పొందాలి అనుకుంటున్నాడు. ఇక్కడ మూడు రకాలైన జవాబులు కనబడుతున్నాయి. మొదటిది దేవుని వాగ్దానాల ప్రామాణికత్వం. అది అసాధ్యమని చెప్పాలి, ఎందుకంటే దేవుని వాగ్దానం ఖచ్చితంగా నెరవేరుతుంది. అతడు వంద వాగ్దానాల మీద తన వేలు పెట్టి వాటిని సొంతం చేసుకోవచ్చు. నీతిమంతులకు దేవుని ఆశీర్వాదం, సహాయం ఉంటాయి అని ఆ వాగ్దానాలు చెబుతున్నాయి. అబ్రహాము, మోషే, దావీదుతో దేవుడు చేసిన నిబంధనలకు కాలం చెల్లిపోలేదు. యెహోవాయందు భయభక్తులు గలవారికి పాత నిబంధనలో ఆరోగ్యము, ఐశ్వర్యము కూడా వాగ్దానం చేయబడ్డాయి. దేవుడు హామీ ఇచ్చిన వాగ్దానాలను అతడు మళ్ళీ మళ్ళీ తరచి చూశాడు. వాటిలో ఏ దోషము లేదు. అవి పరలోకంలో తయారు చేయబడిన దేవుని రాజ్యపు బంగారు నాణేల వంటివి. పరలోకపు బ్యాంకు ఆ నాణేలను అంగీకరిస్తుంది.
మరి వాగ్దానాల్లో తప్పు లేకపోతే తనలో ఏదో తప్పు ఉందేమో, దేవుని వాగ్దానాల నెరవేర్పుకు అనుగుణంగా తన జీవితం లేదేమో, తాను దేవుని చిత్తంలో లేడేమో, ఒప్పుకొనని కడగబడని అపవిత్రత తన జీవితంలో ఏదైనా ఉందేమో. తనకు తెలిసినంత వరకు అతడు దేవుని చిత్తానికి విధేయత చూపిస్తూనే ఉన్నాడు. దేవుని వాక్యం పట్ల తనకున్న ప్రేమ సరి అయినదేనని తన హృదయం కూడా చెబుతా ఉంది. అయితే తాను మనవి చేయడంలో ఏదైనా తేడా ఉందేమో, అడగకూడనిది ఏది నేను అడగలేదు, ఇలాగ ఆలోచిస్తూ ఉన్నాడు. పాత నిబంధన కాలపు నిబంధన ప్రకారము దేవుని ఎదుట నీతిగా జీవిస్తే తాను ఆశీర్వదించబడాలి. అయితే తాను చేస్తున్న ప్రార్థనలో ఎక్కడో లోపం ఉంది. తన ప్రార్థన దేవుని సన్నిధికి చేరడం లేదు. తన ప్రార్థనను ఏదో అడ్డుకుంటుంది. దానియేలుకు జరిగినట్టుగా సాతాను శక్తులు ప్రార్థనను దేవుని సన్నిధికి చేరకుండా, జవాబు రాకుండా చేస్తున్నాయా? ఆటంకాలు తొలగించబడి ప్రార్థనా ప్రవాహం ప్రవహించాలని కీర్తనకారుడు కోరుకుంటున్నాడు. తనను విడిపించగలిగిన సామర్థ్యం దేవుని నుండే రావాలి అని కోరుతున్నాడు. ఇంకా మనం చూస్తే నూట డెబ్బై ఒకటి, నూట డెబ్బై రెండు వచనాలు చూస్తే కీర్తనకారుడు దేవునికి రెండు వాగ్దానాలు చేస్తున్నాడు. నూట డెబ్బై ఒకటో వచనం, తాను దేవుణ్ణి స్తుతిస్తాడట. నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు, నా పెదవులు నీ స్తోత్రమును ఉచ్చరించును అంటున్నాడు. దేవుని కట్టడలను కీర్తనకారుడు ఇతరుల నుండి తెలుసుకున్నాడు. మనమందరం మొదట చేసే పని అదే. మనం చిన్నపిల్లల్లాగా ఉన్నప్పుడు బైబిల్ కథలు, పది ఆజ్ఞలు, కొన్ని సులువైన కీర్తనలు నేర్చుకుంటాం. కాస్త ఎదిగిన తర్వాత బైబిల్ను మనమే చదువుకుంటాం. ఆ తర్వాత బైబిల్ను లోతుగా ధ్యానించడం ప్రారంభిస్తాం. ఒక్కొక్క వచనాన్ని, అధ్యాయాన్ని, బైబిల్లోని వ్యక్తులను, సిద్ధాంతాలను, ప్రవచనాలను, పరిశుద్ధంగా జీవించడాన్ని, ఇవన్నీ మనం పాటించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. నిఘంటువులు, వ్యాఖ్యానాలు చదివి మరింత లోతుగా వెళతాం. అయితే దేవుని చేత బోధింపబడిన వాడు ధన్యుడు. పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ రచయిత గనుక వాక్యాన్ని ఆయనే చక్కగా వివరించగలడు. దేవుని వాక్యంలోని లోతైన విషయాలు క్రొత్తగా అర్థం చేసుకోవడం, క్రొత్త సత్యాలను తెలుసుకోవడం చాలా అద్భుతమైన విషయం.
దేవుడు తన వాక్యాన్ని తానే వివరించగలడు అనే గొప్ప సత్యాన్ని తెలుసుకోగలిగితే మనం ధన్యులమవుతాం. దేవుని వాక్యపు లోతులను ఆయనే మనకు అర్థమయ్యేలా బోధిస్తాడు. అది తెలుసుకున్నప్పుడు మనం ఆనందంతో ఆయన్ని స్తుతిస్తాం. నూట డెబ్బై రెండవ వచనంలో చూస్తే అతడు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాడట. నీ ఆజ్ఞలన్నీయో న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. సాధారణంగా మన నాలుకలు మన స్వంత మాటలనే పలుకుతాయి. తరచుగా అవి మోసకరమైనవి, అపవిత్రమైనవి, దూషణకరమైనవి, హేళన చేసేవి, అమర్యాదపు మాటలు, ఇతరులకు బాధ కలిగించే మాటలు, ఇవే మనం మాట్లాడుతూ ఉంటాం. నాలుకను స్వాధీనపరుచుకునేవాడు సర్వ శరీరమును స్వాధీనపరుచుకుంటాడు. నాలుక సాధు చేయబడలే బడని అవయవం అని దేవుని వాక్యం సెలవిస్తాం. క్రూర మృగాలను, అడవి జంతువులను సైతం సులువుగా లొంగదీసుకోగలిగిన వాడు కూడా తన నాలుకను అదుపు చేయలేడు. చిన్న చుక్కానితో పెద్ద పెద్ద ఓడలను నడిపించగల వాళ్ళు కూడా తమ సంభాషణను సరియైన రీతిలో నడిపించలేరు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నా నాలుక నీ వాక్యమును గూర్చి పాడును అంటున్నాడు. మన నాలుక కూడా మనం అలా మార్చగలిగితే చాలా బాగుంటుంది. సారీ అండి. అయితే మన నాలుక దేవుని వాక్యాన్ని గూర్చి మాట్లాడాలంటే మొదట వాక్యం మనలో ఉండాలి, మన హృదయంలో ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది అన్నారు. ఈ మధ్యకాలంలో మనుషులు ఒక క్రొత్త బాట క్రొత్త భాషను కనిపెట్టారు. ఇరవయో శతాబ్దం వరకు ఆ భాషను ఎవరు వాడలేదు. అది అనారికల అనాగరికుల భాష కాదు, మహామేధావులైనటువంటి శాస్త్రవేత్తలు ఆ భాషను కనిపెట్టారు. ఆ భాషలో రెండే రెండు మాటలు ఉంటాయి. ఒకటి అవును, రెండోది కాదు. ఇదే ఆ భాష. దాన్నే కంప్యూటర్ భాష అంటారు. ఆ భాషలో ఏ సమస్యనైనా చిటికలో పరిష్కారం చేసేస్తారు. ఈ భాషనే ఉపయోగించి రాకెట్లను విజయవంతంగా అంతరిక్షంలోనికి పంపుతున్నారు. నేను దేవుని వాక్యాన్ని చెప్పాలంటే ముందుగా దానిని నా హృదయంలోనికి పంపాలి, తర్వాత అది బయటకు వస్తుంది. రాత్రి పగలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించకుండా దేవుని వాక్యాన్ని మనం ప్రకటించలేము. కాబట్టి దేవుని జ్ఞాన నిధిలో మన ఆత్మ మునిగి తేలాలి. నూట డెబ్బై మూడవ వచనం నుంచి నూట డెబ్బై ఆరో వచనం వరకు ముగింపు భాగంలో కీర్తనకారుడు నాలుగు రకాల మనవులు చేస్తున్నాడు.
నూట డెబ్బై మూడవ వచనంలో దేవా నన్ను కాపాడు అంటున్నాడు. నీ ఉపదేశమును నేను కోరుకొని ఉన్నాను, నీ చేయి నీ చెయ్యి నాకు సహాయమగునుగాక అంటున్నాడు. మనవికి ఆధారం నేను నీ ఉపదేశాన్ని కోరుకున్నాను. దీనిని ఆధారం చేసుకుని కీర్తనకారుడు తనకు పైనుండి సహాయం వస్తుందని ఆశిస్తున్నాడు. అతడు పరలోక రాజ్య పౌరుడు, దేవుని కృపకు వారసుడు, దేవుని చేత ఎన్నుకోబడినవాడు. అతడు ఒక విషయాన్ని తన కొరకు కోరుకుంటున్నాడు. దేవుని వాక్యపు విధుల చొప్పున తాను జీవించాలి అని కోరుకుంటున్నాడు. అందువలన దేవుడు తన తరపున కార్యం చేయాలని తనకు ఆ హక్కు ఉందని అంటున్నాడు. అతడు వాదించాలనుకోవడం లేదు. అతడు స్థిరమైన బండ మీద నిలబడ్డాడు. ఇంకా అంటాడు, నీ చెయ్యి నాకు సహాయము చేయునుగాక, సహాయమగునుగాక. మరే చెయ్యి తనకు అవసరం లేదు. ఎంత పలుకుబడి గలవాడైనా మనుషుల దగ్గరకు సహాయం కొరకు వెళ్ళలేదు. దేవదూతల నుండి కానీ ప్రధాన దూత అయిన మిఖాయేలు నుండి కానీ సహాయం కోరడం లేదు. అది కుదరదు. ఎందుకంటే ప్రధాన దూత అయిన మిఖాయేలు సహితం మోషే శరీరాన్ని గురించి సాతానుతో వాదించలేదు. దేవదూతలకు కూడా వారి పరిమితులు వారికి ఉన్నాయి. అందువల్ల తిన్నగా దేవునికే మనవి చేస్తున్నాడు. అతడు చాలా తెలివైనవాడు. కన్య అయిన మరియకు కానీ మరే పరిశుద్ధులకు కానీ మనవి చేయట్లేదు. తన బాధలలో నలిగిపోతూ విశ్వంలోని అత్యున్నత స్థానానికి తన విన్నపాన్ని తీసుకుని వెళ్ళాడు. నూట డెబ్బై నాలుగో వచనంలో అంటాడు ఆయన భక్తుడు, ప్రభువా నన్ను తృప్తిపరచు అంటున్నాడు. యెహోవా నీ రక్షణ కొరకు నేను మిగులు ఆశపడుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం అంటు. విడుదల కొరకైన ఆశ దేవుని వాక్యంలో అతనికి ఉన్న ఆనందాన్ని తగ్గించలేదు. దీర్ఘకాలంగా పడుతున్న కష్టాలు, నిరాశ, సందేహము వీటన్నిటిలో నలిగిపోయి చాలామంది దేవుణ్ణి నిందించడం ప్రారంభిస్తారు. అలా చేయడం బుద్ధిహీనతే అయినా చాలామంది చేసే పని అదే. అలాంటి పరిస్థితుల్లో చాలామంది దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు. అయితే ఈ కీర్తనకారుడు అలా చేయలేదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులలో చాలామంది అలాగే చేశారు. జీవాహారాన్ని గూర్చి ప్రభువు కఠినమైన బోధ చేశాక చాలామంది శిష్యులు ఆయన దగ్గర నుంచి విడిచి వెళ్ళిపోయారు. మిగిలిన పదకొండు మంది పన్నెండు మంది శిష్యులతో ప్రభువు మాట్లాడుతూ మీరు కూడా వెళ్ళిపోతారా అని అడిగాడు. పేతురు వెంటనే జవాబు చెప్పాడు, ప్రభువా, ఎవని వద్దకు వెళ్ళదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడు అన్నాడు. మనం ఎక్కడికి వెళ్ళలేం. బైబిల్ విడిచిపెట్టేమనేమో సాతాన్ అంటాడు. మరి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఒకవేళ బుద్ధుడి దగ్గరికి వెళ్దామా? ఆయన బోధలు విన్న తర్వాత చివరకు మిగిలేదేంటి? ఎవరి దగ్గరికి వెళదాం? ఎవరి దగ్గరికి వెళ్తే నిత్య జీవం దొరుకుతుంది? మనకి ఈ లోకంలో సహాయం చేసే చేయగలవారు ఎవరు? మనం ఎక్కడికి వెళ్ళలేం. బైబిల్ని, బైబిల్ దేవుణ్ణి విడిచిపెడితే మన నిరీక్షణనే పోగొట్టుకుంటాం. శాస్త్రవేత్తల దగ్గర కానీ వేదాంతుల వద్ద కానీ రక్షణ లేదు. ఈ లోకంలో ఉన్న ఏ మతాల్లోనూ రక్షణ అనేది లేదు. ఒక్క దేవుని దగ్గర మాత్రమే, యేసు దగ్గర మాత్రమే, దేవుని వాక్యంలో మాత్రమే రక్షణ ఉంది. ఈ కీర్తనకారుడు చాలా సంతోషంగా ఉండే వ్యక్తి. తనను భయపెడుతున్న పరిస్థితుల నుంచి విడుదల కావాలని ఆశపడుతున్నాడు. దేవుని వాక్యంలో అతడు నమ్మిక ఉంచాడు, ఆనందిస్తున్నాడు. దేవుని వాక్యమే అతని సంతోషానికి మూలం. ఒక్క క్షణం కూడా ఆ విషయంలో సందేహించలేదు అతను. దాని ఫలితంగా వాక్యం అతని ఆత్మను సంతోషంతో నింపేసింది. ఆ ఆనందం ఈ లోకం ఇవ్వలేదు. ఆ ఆనందాన్ని లోకం తీసేసుకోలేదు. మనలో ఉన్న ఆనందాన్ని లోకం తుడిచివేయలేదు. ఇంకా మూడవదిగా నన్ను బలపరచు అంటున్నాడు. నూట డెబ్బై ఐదో వచనాన్ని చదివితే, నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు నాకు సహాయము చేయునుగాక. నన్ను బ్రతికింపుము అని ప్రార్థన చేస్తున్నాడు. నన్ను బలపరచుము. తనలో ఉన్నటువంటి ఎండిన స్థితి, చచ్చిన స్థితి అతనికి తెలుసు. దేవుని వాక్యంలో తనకున్న సంతోషాన్ని, దాని మీదే తాను ఆధారపడ్డాన్ని గూర్చి మళ్ళీ మళ్ళీ చెబుతున్నాడు. అయినప్పటికీ అతని ఆత్మ ఎండిపోయినట్లుగా ఉంది. అహరోను కర్ర దేవుని సన్నిధిలో పెట్టకముందు అది ఎండిపోయిన కర్ర మాత్రమే. ఒక రాత్రి ఆ కర్ర దేవుని సన్నిధిలో ఉంచగానే చిగురించి పూలు పూసింది, కాయలు కాసింది. నూతన జీవం ఆ కర్రలో ఉందనడానికి అదే రుజువు. అహరోను ఎండిన కర్రను, ఆ కర్రతో కొన్ని సంవత్సరాలుగా ఆ కర్రను మోస్తూనే ఉన్నాడు.
కీర్తనకారుడు ఈ నూతనత్వాన్నే కోరుకుంటున్నాడు. మనిషి జీవితం దేవుని చేతిలో ఉంది గనుక దానిలో ఏ మార్పు రావాలన్నా అది దేవుని దగ్గర నుండే రావాలి. సంవత్సరాల తరబడి దేవుని వాక్యం చదువుతూనే ఉంటాం, కానీ మనలో మార్పు రాకపోవడం చాలా విచారకరం. మన జీవితాలకు దేవుని తాకిడి కావాలి. అతనికి ఇంకా ఏదో కావాలి, అదే అడుగుతున్నాడు భక్తుడు. నేను నిన్ను స్తుతించేదను అంటున్నాడు నూట డెబ్బై ఐదవ వచనంలో. జీవం మనిషిలోనికి ప్రవహిస్తే ప్రేమ మనిషిలో నుండి ప్రవహిస్తుంది. జీవంతో ఉన్న ఆత్మ స్తుతి పాటలు పాడుతూనే ఉంటుంది. అప్పుడే పుట్టిన బిడ్డలో జీవం ఉందనడానికి గుర్తేంటి? ఏడుపు. అలాగే నూతన ఆత్మీయ జీవితం కూడా స్తుతి పాటలతో తన ఉనికిని చాటుతుంది. స్తుతి అనేది క్రొత్త జన్మకు గుర్తు. కాబట్టి కీర్తనకారుడు స్తుతించాలి అని కోరుకుంటున్నాడు. నీ న్యాయ విధులు నాకు సహాయములగునుగాక అంటున్నాడు నూట డెబ్బై ఐదవ వచనంలో. దేవుడు మాట్లాడిన మాటలు తనలో ఉన్న నూతన జీవితానికి సహాయం చేయాలని ఆశిస్తున్నాడు. అత్యున్నతమైన స్తుతి విధానం ఏమిటంటే దేవుని వాక్యం అనే వాహనం ద్వారా దేవునికి స్తుతులు పంపించడం. ఈ ఆధునిక కాలంలో జార్జ్ ముల్లర్ గారిలాగా ప్రార్థన చేసేవాళ్ళు చాలా తక్కువ. తన ఆత్మ దేవుని యందు ఆనందించడమే తన మొట్టమొదటి ప్రాధాన్యతగా భావించేవాడు ఆయన. పరిశుద్ధాత్మ తనకు కొన్ని సత్యాలు నేర్పించే వరకు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూనే ఉండేవాడట. దేవుని వాక్యం ఆయనకు ప్రార్థన చేయడం, ఈ రెండు పరిశుద్ధాత్ముడు నేర్పిస్తున్నటువంటి సత్యాలు. తాను ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎవరి కోసం ప్రార్థన చేసినా బైబిల్ మాటలనే వాడేవాడంట. కీర్తనకారుడు ఈ గొప్ప కీర్తనను ప్రార్థన మనవితో ముగిస్తున్నాడు. నూట డెబ్బై ఆరో వచనంలో మనం చూస్తే ప్రభువా నన్ను వెదకుము అంటున్నాడు. ప్రభువా నన్ను వెదకుము. నాలుగు మనవులు చేస్తున్నాడు ఈ కీర్తనలో, ఈ భాగంలో. నాకు శక్తి దయచేయి, వివేకం దయచేయి, శక్తి దయచేయి, నన్ను తృప్తిపరచు, నన్ను బలపరచు, నన్ను వెదకు అంటున్నాడు ఆఖరిగా నూట డెబ్బై ఆరో వచనంలో. తప్పిపోయిన గొర్రె వలె నేను త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెదకి పట్టుకునుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరుచువాడను కాను. ఈ చివరి వాక్యం మనకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
నూట డెబ్బై ఐదు వచనాలు దేవుని వాక్యం కొరకు రాసినందుకు మనం ఇతనిని గొప్ప మహాపరిశుద్ధుడు అనుకుంటాం. అయితే అది తప్పే. మనం పెద్దవాళ్ళం అవుతూ ఉండగా, విశ్వాస జీవితంలో చాలా దూరం పయనిస్తూ ఉండగా మనలోని దుష్టత్వాన్ని, మన హృదయపు మోసాన్ని మనం మరింత ఎక్కువగా గుర్తించగలుగుతాం. ఇక్కడ తప్పిపోవుట అని చూస్తున్నాం. పారదర్శకమైన ఆత్మలోని యథార్థమైన ఒప్పుకోలును మొదటగా చూస్తున్నాం. త్రోవ తప్పిపోవడం అనేది గొర్రెకు సహజం. తప్పుదారిన వెళ్లే ఉద్దేశంతో అది తప్పిపోదు. గొర్రె యొక్క సహజ లక్షణం త్రోవ తప్పిపోవడం. మానవ స్వభావం కూడా అంతే. తప్పిపోవడం అనేది మనిషి యొక్క సహజ లక్షణం. దీన్ని కనిపెట్టడానికి వేదాంతులు, డిగ్రీలు అవసరం లేదు. మన పాప స్వభావం అలా అటువైపుకు మనకు మనం మొగ్గిపోతాం. మన పాప స్వభావం అలాంటిది. మనం కావాలని ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యం, చర్చి మానం. మన అనుదిన జీవిత సమస్యలు పెద్దవిగా చేసి చూస్తాం కాబట్టి దాని ఫలితంగానే దారి తప్పిపోతూ ఉంటాం. ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు, ఏమని? నీ సేవకుని వెదకి పట్టుకొనుము అంటున్నాడు. తాను తప్పిపోతున్నానని గుర్తించాడు. అతడు ఒంటరిగా బలహీనుడిగా భయపడుతూ ఉన్నాడు. తిరిగి వెనక్కి ఎలా వెళ్లాలో తెలియడం లేదు. నేను నీ ఆజ్ఞలను మరుచువాడను కాను అని ప్రత్యేకంగా చెప్తున్నాడు. ఇక్కడ నన్ను వెదకి పట్టుకో అంటున్నాడు. పాపి తప్పిపోతే క్షమాపణ ఉంటుంది. అయితే విశ్వాసి తప్పిపోతే దేవుని వాక్యం హృదయంలో పోగు చేసుకుని ఇంత గొప్ప కీర్తన రాసినటువంటి కీర్తనకారుడు, విజయం యొక్క రహస్యాన్ని ఎరిగినవాడు, స్తుతించడం తెలిసినవాడు, నూతన జన్మ అనుభవం తెలిసినవాడు ఇంకా తప్పిపోవడం అంటే చాలా తీవ్రమైన విషయం. దేవుని వాక్యం తెలియక అజ్ఞానంతో తప్పిపోవడం అంటే, దేవుని వాక్యం తెలియక అజ్ఞానంతో తప్పిపోవడం కంటే కూడా ఇది తీవ్రమైనది. అయితే అతడు ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు అతన్ని విడిచిపెట్టలేదు. ఆయన ఇంకా క్రొత్త కీర్తనలు రాస్తూనే ఉన్నాడు. క్రొత్త పుస్తకాలు రాస్తూ రాయిస్తూ ఉన్నాడు. క్రొత్త నిబంధన రాయించాడు తర్వాత పరిశుద్ధాత్ముడు. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అని పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. మనం ఆయనను విడిచిపెట్టి బుద్ధిహీనంగా త్రోవ తప్పిపోవచ్చు. అయితే ఆయన మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. ఆయన మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. ఇవి ఈ భాగంలో ఉన్నటువంటి విషయాలు.
ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ధ్యానిస్తూ ముందుకు వెళదాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఇరవై రెండు భాగాలుగా నూట పంతొమ్మిదో కీర్తన మనకు అర్థం చేయించిన దేవునికే ఘనత మహిమా ప్రభావములు కలుగునుగాక. ఆమెన్.